గత నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి కేకులు కట్ చేసి ఫోటో దిగి మరి పూర్తిగా ఇక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఈ కాలేజీ పూర్తిగా అభివృద్ధి చెందిందన్నారు. మళ్ళీ తర్వాత నిన్నటి రోజున మళ్ళీ ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు అభివృద్ధి జరగట్లేదని అంటున్నారు. మరి వారు ఫోటోలు దిగిన ఏరియా ఇదేనండి. మెడికల్ కాలేజీ ప్రారంభం అయిపోయింది, క్లాసులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అన్నది ప్రహరీ గోడ లేదు. ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగితే ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఈ ఒక్క సంవత్సరంలోనే మనం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎంతండి? ఎనభై ఆరు. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై ఆరు కోట్లు మాత్రమే. ఇవన్నీ కూడా మీరు కళ్ళు తెరిచి చూడండి. ఇవన్నీ కూడా చెయ్యాలి అని అంటే ఒక ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి వల్ల అవుద్ది తప్ప అసలు ఇవన్నీ ఎందుకండి? గతి అతి గతి లేని పార్టీ ఏదంటే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అండి. పదకొండు సీట్లు ఇచ్చారండి. వీళ్ళకి సిగ్గు శరం లేదా? ఇంకా రోడ్లు ఎక్కుతున్నారు. ఏదో ఇటు కార్యక్రమం, రైతు పోరుబాట, రేపు మెడికల్ కాలేజీల గురించి, తర్వాత యూరియా గురించి, విత్తనాల గురించి. నిన్నే మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎలుకలు నిర్మూలన పెట్టింది. ఆ కొట్టిన మందుకి ఎలుకలు కూడా చావట్లేదని దానికి కూడా వీళ్ళు ధర్నా చేస్తారండి. వీళ్ళకి ఏదో ఒకటి కావాలి మేత. ఒక పత్రిక ఒకటి ఉంది, పాంప్లెట్కి ఎక్కువ, విజిటింగ్ కార్డుకి తక్కువ, పచ్చి పేపరు పచ్చి ఛానలు, ఈ రెండు ఉన్నాయి. ఇక దాన్ని ఒకటి పెట్టుకుని వీళ్ళు బాధుడే బాధుడు బాదుతున్నారు. వీళ్ళకి ఏమీ లేదండి, అయిపోయింది. వీళ్ళ దరిద్రం ఏంటోనండి, ఒకటేనండి, ఎంటాడుతుంది వీళ్ళకి పదకొండు. మొన్న డబ్బు దొరికింది పన్నెండు పెట్టుల్లో, కానీ పదకొండు కట్టలే దొరికింది. ఏంటండి పన్నెండు పెట్టుల్లో పదకొండు కట్టలే దొరుకుతుంది. వీళ్ళ కర్మ, కనీసం పది దొరకలేదు, పన్నెండు పెట్టుల్లో పన్నెండు దొరకలే, పదకొండే దొరికినాయి వీళ్ళకి. రానున్న రోజుల్లో ఈ పదకొండు కూడా ఉండవండి. మేము అంటల్లో వాళ్ళకి మళ్ళీ one seventy five one seventy five Kuppam Chandrababu Naidu కూడా గెలవడా ఏం అంటల్లా మేము. కానీ ప్రజలు ప్రజాస్వామ్యంలో వాళ్ళకి బుద్ధి చెబుతారు.
ఏదో తండ్రి చచ్చిపోయాడు, తల్లి రోడ్డెక్కింది, బిడ్డ జైల్లో పదహారు నెలలు ఉన్నాడు, చెల్లి రోడ్డెక్కింది, భార్య రోడ్డెక్కింది, బాబాయిని చంపేశారు అని చెప్పేసి అని ఒక పుకారు తీసుకొచ్చి అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏంటయ్యా? ల్యాండు ఏంటండి, ల్యాండు, శాండు, వైను, మైను మొత్తం దోసేశారు. జనాలు ఉంచారంటే జనాలనే సావగొట్టారు. డాక్టర్ సుధాకర్ గారిని, సుల్తాన్ గారిని, అలాగ ఒక కుర్రోణ్ణి, తోట చంద్రయ్యని, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎంతమందిని పొట్టబెట్టుకున్నదండి. మరి ఈ రోజున అవన్నీ కూడా చేస్తున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల్లోనే శాసనసభ్యుడు, ముప్పై సంవత్సరాల్లోనే ముఖ్యమంత్రి. ఆయన చేతి కింద పనిచేసిన వాళ్ళు ఇతర పక్క రాష్ట్రాల్లో కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రులు. మరి ఈయన ముప్పై పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఈయన సూచించిన వ్యక్తి చంద్రమోహన్ బాలయోగి గారు లోక్సభ స్పీకర్ అయ్యాడు. ఆరు మరి వెంటనే ఈయన సూచించిన వ్యక్తి కలాం గారు రాష్ట్రపతి అయ్యాడు. ఆయన మద్దతు ఇచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజున ప్రధానమంత్రిగా చేస్తున్నారు. మరి ఈ రోజున ఒక కోడికత్తికి, ఒక గులకరాయికి ఇరవల్లాడిపోతున్నావే. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో అలిపిరిలో పదిహేడు కెమెరా బెంచ్ పెట్టి పేలుస్తే పది మీటర్లు పైకెత్తి ఎగిరి చొక్కా దులుపుకుని వచ్చిన మా చంద్రబాబు నాయుడుతోన మీరు ఆటలాడేదని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు ఎక్కడ ఉండండి, ఎక్కడ ఉండండి. రండి.
అలా వెళ్ళిపోండి.